ఆత్మ బంధువులందరికీ ఈరోజు చెప్పబోయే కంటెంట్ ఏంటంటే, విశ్వ చైతన్యం అనేది అది మేము చెప్పేది కాదు, మాకు ఆత్మలో వచ్చిన అనుభవంతో గురువుల దగ్గర తెలుసుకున్న సత్యాన్ని మీకు చెప్పబోతుంది. శూన్యంగా తయారయ్యింది.
రాయిలాగా ఫస్ట్ మొదలవుతుంది.
శూన్యంగా తయారయ్యి సముద్రం, భూమి, ఒక కొండ రాయిగా తయారవుతున్న శక్తి కొన్నాళ్ళ బట్టుకి ఆ శక్తి ఒక రాయిగా తయారైన శక్తి కొన్నాళ్ళు కొన్ని వేల సంవత్సరాలకి దానిలో నుంచి కొంచెం ఆ జీవ చైతన్యం పుట్టి చెట్లుగా ప్రవహించింది. చెట్లుగా కొన్ని వేల సంవత్సరాలు చెట్లుగా ప్రవహించినప్పుడు చెట్లుకున్న గుణం ఏంటంటే, రాయికి వర్షం పడ్డా ఏం పడ్డా చంచలం లేకుండా అలా ఉంటుంది. చెట్టుకి ఏంటంటే కొంచెం ఎండకి ఎండిపోవటం, చనిపోవటం అని చిన్న ఇంకో చలనం వెదిగింది. చెట్టుకి ఏంటంటే ఒళ్ళు పొళ్ళు ఇవ్వటం, నీడనివ్వటం అనే శక్తిని చెట్లకి ఆ చైతన్యం వచ్చింది. కొన్ని వేల సంవత్సరాల తర్వాతగా పక్షులు, జీవరాశులు ఈ పుట్టిని వాటిల్లో కొంచెం జీవ చైతన్యం శక్తి ఎలా పెరిగిందంటే, పక్షులు జీవరాశులకి తినే దాని మీద ఒక కోరిక, పిల్లల మీద మమకారం, ఒకదానికి ఒకదాన్ని కొట్టుకోవటం, ఒకదాన్ని ఒకదాన్ని చంపుకోవటం. కొంచెం వాటిలో ఏంటంటే రేపు సంపాదించుకుందాం, నా పిల్లలకి జీవితకాలం పెడదాం అనే ఆ యక్షం ఏంటి లేదు, అంతవటికి వాటిలో చైతన్యం వచ్చింది. పక్షు జీవరాశిలో నుంచి మనిషి అనేవాడు జన్మించాడు. మనిషికి ఏమొచ్చింది? కామ కోరిక ఉంది, సంపాదించుకుందాం అనేది ఎక్స్ట్రా కోరిక ఉంది, పిల్లల మీద మమకారం ఉంది, పదపు కోరిక, అన్ని ఎక్స్ట్రీమ్ మనిషి అనేవాడికి ఎండు లెవెల్కి వచ్చాడు. వీటిలో ఏమైపోయిందంటే మనిషి కొంచెం కొంచెంగా కొంచెంగా చెట్లో నుంచి వచ్చిన మనిషి పక్షిలాగా అతనికి లిమిట్గా తిని పడుకోకుండా నాకు కావాలి, రేపుటి కావాలనే ఒక కోరిక మనిషిలో వెదిగిపోయింది. ఆ పిల్లల మీద పిల్లలు నాకు సంపాదించడం కాకుండా పిల్లలకు సంపాదించి పెడదాం, తరతరాలకు సంపాదించి పెడదాం అనే ఒక భావన కోరిక ఎక్స్పెండ్ అయిపోయినందువలన మనిషిలో ఘర్షణ ఏర్పడింది. అందుకు ఏమైందంటే మనుషులకి నిద్ర పట్టకుండా మనిషి జన్మే ఒక అద్భుతమైంది, ఇన్ని జన్మలు ఇన్నింటికి ఎక్స్చేంజ్కి వచ్చిన మనిషి జన్మ ఉత్తమైంది.
ఇవన్నిటికంటే ఉత్తమమైంది, అదే కష్టంగా ఉంది.
ఇప్పుడు అదే కష్టంగా మనిషికి భారం అనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ ఎక్స్చేంజ్ అయిపోయేటప్పటికి మనిషి భారం అనిపిస్తుంది.
అప్పుడు రిటర్న్ కట్ వెనక్కి వెళ్ళాలి.
అప్పుడు ఏం చేయాలంటే ఈ మనుషులు దానులు మహాత్ములు ఏం చేశారంటే, ఓహో ఎక్స్చేంజ్ వెళ్ళాం కాబట్టి ఇకపైన ఏమి లేదు, ఇక బాధే తప్ప ఏం లేదు అని కమ్ బ్యాక్ మళ్ళీ రిటర్న్ అయ్యాడు.
కొన్నాళ్ళ తర్వాత మనిషిగా జీవించి ఎన్ని పక్షులు ఎన్ని జీవించి చూసి అనుభవించి ఇక మనకి ఇది కాదు అని చెప్పి ఓ పక్షిలాగా జీవించడం మొదలుపెట్టాడు. అప్పుడు ఈ సమయానికి తినటం, ఆకలి అయితే తినటం, రేపు ఏం రేపు గురించి ఆలోచించే పని లేదు, రేపు తెల్లారితే ఆలోచించడం అనేది ఒక అలా వచ్చాడు జ్ఞాని. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత చెట్టుగా వచ్చాడు మనిషి.
నీడని.
నీడగా ఇవ్వటం, దానికి పండిన ఫలాలు జనానికి ఇవ్వటమే తప్ప అది ఆశించకుండా జీవించడం కొన్నాళ్ళు అలా వచ్చాడు. అలా రావాలి వెనక్కు. అలా లాస్ట్లో ఒక రాయిగా జీవించి రాయిలాగా వర్షం పడ్డా ఎండ కాసిన శలం లేకుండా రాయిలాగా ఉంటానంటారు చూడు, అలా ఆత్మస్థితి అలా రాయిలాగా మనిషి రాగలిగేటప్పుడు ఫైనల్ స్థితిలో అలా ఆ స్థితిలో కానీ ఉండగలిగితే కరెక్ట్ అయిందని మన గురువులు చెప్పిన సత్యం ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. అలా కొంచెం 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 ఎదగాలి మనిషి. ఎదిగిన తర్వాత ఇదంతా అసత్యమే అనిత్యమైన సత్యాన్ని తెలుసుకొని కొంచెం కొంచెం దిగి మళ్ళీ రాయిలాగా చించులు లేకుండా అలా స్థిరంగా ఉండటం అనేది ఆత్మస్థితిలో మేము తెలుసుకున్న సత్యాన్ని. Thank you, thank you, thank you.